హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. ఈరోజు వీడియోలో టమాటో రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒక టమాటాలు ఉంటే టమాటా రైస్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ కొత్తిమీరని, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయ ఇవన్నీ రెడీ చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొత్తిమీరను కూడా కడిగేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కట్ చేసేసాను కదా, ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి వరకు తీసుకుని ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. దీన్ని కూడా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. నేను 5 టమాటాల వరకు తీసుకున్నానండి. ఇలా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, టమాటా కూడా ముక్కలు కట్ చేసేసాం కదా. ఇప్పుడు మనకి ఎన్ని రైస్ కావాలో తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి 2-3 సార్లు. ఇదిగోండి, కడిగేసాను కదా. ఇప్పుడు ఇందులో రైస్ ములిగేంత కొన్ని నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక గరిట ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. మీరు మొత్తం నూనెతోనైనా చేసుకోవచ్చండి, లేదా నెయ్యితోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా ఉంటాయి కదా, వీటిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు ఒక 2 తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు, లేదా మిక్సీలో గ్రైండ్ చేసుకునైనా వేసుకోవచ్చు అండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. టమాటా ముక్కలు త్వరగా మగ్గడానికి ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయండి. ఇలా ఒక స్పూన్ ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకుని ఇది కూడా కలిపి ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 2 గరిటెల వరకు పెరుగు వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లెమన్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు. పెరుగు వేసుకోవడం వల్ల రైసు స్మూత్గా సాఫ్ట్గా బాగుంటుంది. ఇలా 2 గరిటెలు పెరుగు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని చక్కగా పెరుగులో మగ్గనివ్వాలండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, మూత తీసేసుకొని ఒకసారి కలుపుకుందాం. మీరు ఇందులో కావాలి అనుకుంటే పసుపు, కారం కూడా వేసుకోవచ్చండి. పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ వరకు కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో రైస్ వేసేసుకోవాలి. రైస్లో ఉన్న వాటర్ అంతా వంచేసుకొని రైస్ని వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇలా చేసుకోవడానికి ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి. నేను ఇంట్లో వాడే రైస్నే సాంబార్ రైస్ తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. మనం ఎన్ని గ్లాసులు అయితే రైస్ తీసుకున్నామో దానికి డబల్ పోసుకోవాలండి. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత కలుపుకోవాలి. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే గ్లాస్కి గ్లాసున్నరే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ వేసాం కదండి, మళ్ళీ ఇంకో స్పూను వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని స్టవ్ హైలో పెట్టుకుని ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తీసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, రైస్ పైకి వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకా 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. స్టవ్ హైలో ఉంటే అడుగు మాడిపోతుందండి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారా, మళ్ళీ 5 నిమిషాలు అయిపోయింది. ఇంకా రైస్ కొంచెం తడుంది. తడంతా అయిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇదిగోండి, 5 నిమిషాలు అయిపోయింది. చూసారా, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. రైస్ ఇలాగా మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. రైస్ విరగకుండా ఉండాలంటే సైడ్ నుంచి తీసుకోవాలి. అంతేనండి, టమాటో రైస్ రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి కూడా స్కూల్కి ఇలా చేసి పెట్టచ్చు. ఇందులోకి నేను పెరుగు చట్నీ చేశానండి. ఎగ్స్ని కూడా ఉడకపెట్టాను. ఇలా ఈజీగా టమాటో రైస్ చేసుకోవచ్చు. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. చూసారు కదా, మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye అండి.